ప్రభుత్వం, ఎమ్మెల్యే, వ్యవసాయ అధికారులపై నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరులో రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ నాయకులు రైతు లక్ష్మీశెట్టి సీనయ్య తన ఆవేదనను మీడియా ఎదుట వాపోయారు. ధాన్యం కొనుగోలు గురించి 3 నెలల నుంచి ఎమ్మెల్యేకి చెప్పామన్నారు. ప్రస్తుతం గ్రామంలో 30% కోతలు పూర్తయ్యాయని, ధాన్యం ఆరబోయాలంటే పట్టలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షం వస్తే ఏం చెయ్యాలని ఆయన అధికారుల్ని సూటిగా ప్రశ్నించారు. ఏ ప్రభుత్వం వచ్చినా రైతులు బాగుపడిన పాపాన పోలేదని మండిపడ్డారు. రైతు బాధని ఆయన మాటల్లోనే విందాం.
ఈరోజు కొంతమంది ఆఫీసర్లు మా ఊరికి వచ్చి ఇత్తనాలు ఒడ్లు కొలిసేదానికి 3 నెలల నుంచి ఎమ్మెల్యే గారు చెప్పాం, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే తిరుగుతున్నారు. మా ఊర్లో కోతలు 30% కోతలు అయిపోయినాయి. ఇప్పుడు ఆడు గోడు ఏమీ లేదు, ఆరు అంటే పట్టలు లేవు. వర్షం వస్తే ఏం చేయాలా? 17,200 ఒడ్డు కొలుసుకుని పోతున్నారు. ఇప్పుడు మీటింగ్ పెట్టి మళ్ళా శాతం వస్తే కొలుస్తా అంటున్నారు. మాకు ఏమన్నా సమాధానం ఏంది? 5 నెలల వరకు ఎవరు కాదేసి ఇప్పుడు ఇంకా అన్ని పూర్తి కాకుండా ఏం చేయాలి మేము? 15,000 రూపాయలు ఉద్యోగస్తులు కుర్చీ ఇస్తారు, ఫ్యాన్ ఇస్తారు, ఏసీ ఇస్తాడు. మనుటంగా కష్టపడే రైతు మాకేమి వీరు. ఏ ప్రభుత్వం వస్తే జేబుల నుంచి ప్రభుత్వం ఎన్ని పచ్చి తెలుగుదేశం ఏది వచ్చినా ముంచేదే. ఏనేది ఎరది ఇస్తాడు, ఎరది చేశాడు మాకు. ఇలా పోయిన సంవత్సరం 2,400 రూపాయలు పుట్టి అమ్మాం, ఇప్పుడు 17,000 పుట్టి అమ్ముతున్నాం. పోయిన సంవత్సరం 4 పుట్లు ఎకరాకైనాయి, ఇప్పుడు 3 పుట్లు అవుతున్నాయి. ఎకరాకు వచ్చి రైతు 35,000 రూపాయలు లాస్ పోయాడు. మాకు ఇచ్చే 4 ఎవడిస్తారు? ఆయన అది చెప్పారు మా మనోహర్ గారు వచ్చి కింటా 300 కడతామని బోటమే. ఆయన వచ్చింది కాదు, ఆయన అడవి శ్రీకాకుళం అది నిమ్మలో కూర్చోండి ఆయన మా మొహం చూసేవారు ఎవరైనా. అయ్యో ఒడ్డు చూడు, అయ్యి చూడట అన్ని ఉంటే ఆడపోతున్నాయి. ఇప్పుడు క్రషింగ్ స్టార్ట్ అయిపోయి ఇంచుమించు 20 రోజులు అవుతుంది. ఇంకా 10 రోజులు వీళ్ళు ఆరబోయమంటున్నారు. ఏడ 60,000 రైతా? ఎక్కడ 60,000 రైతు? పట్లు ఇచ్చారా? కళాలు ఉండవు, ఏమున్నాయి రైతుగా? ఏమీ లేకుండా రైతులతో రైతు ఎవరు ఏ ఎదో రైతు వచ్చినా ఎదో లేడు, ఏ ఎదో వచ్చినా ఇంతే.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.